వెనిజులాలో సంక్షోభం. వెనిజులా దేశం సౌత్ అమెరికా అంటే దక్షిణ అమెరికాలో ఉంది. ఈ దక్షిణ అమెరికాకు సంబంధించి కొన్ని దేశాలు మొదటి నుంచి సోషలిస్ట్ దేశాలుగా ఉండటం మొదలైంది. అక్కడ ఒక గొప్ప నాయకుడు ఉండేవాడు వెనిజులాలో, ఆయన పేరు హ్యూగో చావెస్. ఆయన మరణానంతరం రెండు వేల పదమూడులో మదురో అని ఆయన, నికోలస్ మదురో అని ఆయన ప్రెసిడెంట్ అయ్యారు. ఆయన సోషలిజం భావజాలానికి సంబంధించిన వ్యక్తి, అంటే సామ్యవాద భావజాలానికి సంబంధించిన వ్యక్తి నికోలస్ మదురో. సౌత్ అమెరికాలో ఉన్న దేశాల్లో చమురు ఉత్పత్తి చేసే దేశం వెనిజులా. చమురు ఉత్పత్తి చేసే దేశం. ఈరోజు కూడా తొంభై ఐదు శాతం వెనిజులా ఆర్థిక వ్యవస్థ చమురు ఉత్పత్తిపైనే ఆధారపడి ఉంది. తొంభై ఐదు శాతం వెనిజులా ఆర్థిక వ్యవస్థ చమురు ఉత్పత్తిపైనే ఆధారపడి ఉంది. అయితే చమురు ధరలు హెచ్చు తగ్గులు రావటం, ప్రభుత్వం సోషలిస్ట్ భావజాలంతో ఎక్కువ ఖర్చు చేయటం, ఇలా చేయటం వల్ల వెనిజులాలో హైపర్ ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం హద్దులు దాటిపోయింది. ఎంత దాటింది అంటే, ఈరోజు మనం ఒక కాఫీ కప్పు కాఫీ తాగితే రేపు మళ్ళా కాఫీ కొనడానికి వెళ్తే దానికి డబుల్ రేటు, దానికి డబుల్ రెండింతల చెల్లించాల్సి వస్తుందన్నమాట. వన్ పాయింట్ త్రీ లక్షల రేట్లలో ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది. పది లక్షల రేట్లు ఇన్ఫ్ ఇన్ఫ్లేషన్ పెరుగుద్దని ఐఎంఎఫ్ అంచనా వేస్తుంది. ఇలాంటి పరిస్థితిలో నికోలాస్ మదురో దీన్ని ఆపటానికి రకరకాల చర్యలు తీసుకున్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశాలు రెండు ఉన్నాయి. ఒకటి పెట్రో స్టేట్. పెట్రో స్టేట్ అంటే ఏదైనా స్టేట్ పెట్రోల్ అంటే చమురు ఉత్పత్తి మీద అతిగా ఆధారపడి ఎటువంటి బాధ్యత లేకుండా డిక్టేటర్షిప్ కానీ సోషలిస్ట్ కంట్రోల్లో ఉంటే దాన్ని పెట్రో స్టేట్ అంటారు. రెండోది డచ్ డిసీజ్.
డచ్ డిసీజ్ అంటే ఒకే ఒక ఉత్పత్తి పైన అతిగా మనం ఆధారపడి మన దేశ ఆర్థిక వ్యవస్థను ఆధారపడి పడింపజేస్తే దాన్ని డచ్ డిసీజ్ అంటారు. ఒకే ఒక్క ఉత్పత్తి పైన ఎక్కువగా ఆధారపడిపోతే, ఎందుకంటే ఆ ఉత్పత్తిలో రేపు హెచ్చుతగ్గులు వచ్చినప్పుడల్లా దేశ ఆర్థిక వ్యవస్థ పైన దాని ప్రభావం ఉంటుంది కాబట్టి. సో పెట్రోస్టేట్, డచ్ డిసీజ్, ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోవాలి. వెనిజులా దేశం, దాని క్యాపిటల్ క్యారకస్. అయితే ఈ రోజున వెనిజులా దేశం నుంచి దగ్గరలో ఉన్న దక్షిణ అమెరికా దేశాలకి చాలామంది వలస వెళ్ళిపోతున్నారు లక్షల్లో, ముఖ్యంగా కొలంబియా, పెరు, అర్జెంటీనా ఇలాంటి దేశాలకి. అండ్ వెనిజులా కరెన్సీ బొలీవర్. ఈ బొలీవర్ ఇన్ఫ్లేషన్ దాటి తట్టుకోలేక వెనిజులా ప్రభుత్వం డిమానిటైజేషన్, బొలీవర్ నోట్లు రద్దు చేసింది. ఎంత చేయాల్సి వచ్చిందంటే లక్ష బొలీవర్ is equal to ఒక సోవరిన్ బొలీవర్, అంటే ఐదు సున్నాలు కొట్టేసింది. ఇంతకుముందు నా లక్ష రూపాయలకి ఇప్పుడు ఒక రూపాయికి సమానం అనమాట. One boli one lakh bolivar is equal to one sovereign bolivar. అదేవిధంగా Venezuela oil based virtual currency petro అని తీసుకొచ్చింది మన బిట్ కాయిన్ మోడల్లో, oil based virtual currency petro. So ఇలా పరిస్థితిలో ఉన్నప్పుడు వెనిజులాలో ఎన్నికలు మళ్ళా జరిగి ప్రభుత్వం తిరిగి నికోలస్ మదురో ఏర్పాటు చేసిన టైంలో జువాన్ గ్వెడో అనే ఆయనకు కూడా మంచి మెజారిటీ రావటం. అయితే ఇక్కడ ప్రభుత్వం ఫామ్ చేసిన నికోలస్ మదురో, కానీ స్వీయంగా స్వతహాగా గ్వెడో అనే వ్యక్తి తను కూడా ఇంటరిమ్ ప్రెసిడెంట్ అయ్యి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. దీంతో ఆయనకి ప్రపంచంలో నలభై దేశాలు సపోర్ట్ చేయటం మొదలెట్టారు. ప్రపంచంలో నలభై దేశాలు, ఏ దేశాలు అయితే క్యాపిటలిజంలో ఉన్నాయో అవన్నీ గ్వెడోకి సపోర్ట్ చేయటం, ఏ దేశాలు అయితే సోషలిజంలో ఉన్నాయో అవన్నీ మదురోకి సపోర్ట్ చేయటం జరుగుతుంది. ఉదాహరణకి Russia, China, Bolivia, Cuba, Iran, North Korea, Turkey. Russia, China, Bolivia, Cuba, Iran, North Korea, Turkey ఇవన్నీ మదురోకి. అమెరికా, చాలా కరీబియన్ దేశాలు, ఆస్ట్రేలియా, కెనడా, ఇజ్రాయెల్, ఇంకా ఇటువంటివి నలభై దేశాలు గ్వెడోకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో దీంతో అన్నిటికన్నా మించి వెనిజులాలో తీవ్రమైన మానవ హక్కుల సంక్షోభం జరుగుతుంది. పదిలో ఎనిమిది తొమ్మిది మందికి ఆహారం లేక మానవ హక్కుల ఉల్లంఘనలో ఉన్నారు. ఎలా ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితి. ఇలాంటి సమయంలో అమెరికా కొంత ఎయిడ్ పంపించినప్పుడు అడ్డుకట్ట వేసి కొలంబియా బార్డర్ దగ్గర నికోలస్ మదురో వెనిజులాకి అవి ఎంటర్ కాకుండా, ఆ వాహనాలు రాకుండా ఆపేశారు. ఇప్పుడు వెనిజులా చమురు ఎగుమతులకు అమెరికా ఇతర దేశాలు ఆంక్షలు విధించాయి. దాంతో వెనిజులా ఆర్థిక వ్యవస్థ ఇంకా అతలాకుతలం అయిపోతుంది. ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థ ద్వారా రాజకీయ సంక్షోభం, ఆర్థిక వ్యవస్థ ద్వారా రాజ్యాంగ సంక్షోభం వచ్చిన దేశం ఈ మధ్య కాలంలో వెనిజులా. ఆర్థిక సంక్షోభం ద్వారా రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం ద్వారా రాజ్యాంగ సంక్షోభం వచ్చిన దేశం వెనిజులా. అయితే ఈరోజు కూడా వెనిజులాలో మదురోకి మిలిటరీ ప్రభుత్వ అధికారుల యొక్క సపోర్ట్ చాలా ఉంది. ఈరోజు కూడా మదురోకి వెనిజులాలో మిలిటరీ ప్రభుత్వ అధికారుల యొక్క సపోర్ట్ చాలా ఉందన్నమాట. సో రెండవసారి మదురో గెలిచాడు, ఆ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయి అని చాలామంది అనుకుంటారు. సో ఈ రాబోయే కాలంలో మనం గమనిస్తే వెనిజులాలో ఇంకా క్రైసిస్, ఈ క్రైసిస్ సంక్షోభం అనేది పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీనికి అంతర్జాతీయంగా నిర్ణయాలు మార్చి కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉందన్నమాట. ఇందాక పెట్రో స్టేట్ అనే ఒక కాన్సెప్ట్ చెప్పాను. పెట్రో స్టేట్ అంటే ఏ దేశ ఆర్థిక వ్యవస్థ అయితే అతిగా పెట్రోలియం ఉత్పత్తుల మీద ఆధారపడి ఉంటుందో దాన్ని పెట్రో స్టేట్ అంటారు. ఆర్థిక వ్యవస్థలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి జవాబుదారీతనం కూడా ఉండదు. ఉదాహరణకి వెనిజులా, ఉదాహరణకి Saudi Arabia, U A E, Qatar, Bahrain, Kuwait, ఈ దేశాలన్నింటినీ కూడా పెట్రో స్టేట్లు అంటారు. Venezuela, U A E, Qatar, Saudi Arabia, Kuwait, Bahrain, ఈ కంట్రీస్ అన్నింటిని కూడా పెట్రో స్టేట్స్ అంటారు. ఇది ఈ మధ్యలో ఉన్న వెనిజులా సంక్షోభం.